RV9 Telugu news.
నమస్కారం. RV9 24/7 Telugu news కి స్వాగతం. తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రచన అతిథి భవనానికి చేరుకున్న ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు. స్వాగతం పలికిన టీటీడీ అధికారులు. తిరుమల కొండపై రెండు నిర్మాణాలు చేపడతాం. బుధవారం ఉదయం శ్రీవారిని దర్శించుకోనున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బుధవారం తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఏపీ సీఎంతో చర్చించి తెలంగాణ ప్రభుత్వం తరపున తిరుమల కొండపై సత్రం, కళ్యాణ మండపం నిర్మిస్తామన్నారు. తద్వారా తెలంగాణ నుంచి వచ్చే భక్తులతో పాటు దేశం నలుమూలల నుంచి వచ్చే భక్తులకు సౌకర్యంగా ఉంటుందని రేవంత్ రెడ్డి అన్నారు.
అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము, కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకే కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకునే భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం తీసుకోవాలనుకుంటుంది. ఈ ఫలితాల ప్రక్రియ ముగిసిన తర్వాత తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం ఉంటే కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తప్పకుండా తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసి ఇక్కడ స్వామివారి సేవలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటున్నాం. కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదు. తప్పకుండా మంచి వాతావరణం ఉంది, వాతావరణం కూడా అనుకూలించింది. గత సంవత్సరం కరువు వచ్చిన తాగునీటి సమస్య ఉన్న సమస్యలను అధిగమించి మంచి ఋతుపవనాలు, మంచి కాలం అవుతున్నది. వానలు పడాలి, పంటలు పండాలి, రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలనే మా ఆలోచన. ప్రకృతి కూడా సహకరిస్తుంది. తప్పకుండా పాలకుల మనసులో ఎలాంటి స్వామివారు ఒక ఆలోచన కలిగించి తప్పకుండా ఆ ప్రాంత రైతులకు సహాయం చేసే విధంగా వానలు పడి పంటలు పండుతాయి. మా ప్రభుత్వ కార్యాచరణ కూడా ప్రధానంగా రైతాంగాన్ని ఆదుకొని దేశం యొక్క సంపదను పెంచాలనేది మా ఆలోచన. ఆ విధంగా ముందుకు సాగాలని.
పదండి పదండి పదండి. ఒక నిమిషం, ఒక నిమిషం సార్. సార్, ఆయన ముందుకు వెళ్ళము, ఆయన ముందుకు వెళ్ళము, వెళ్ళము, వెళ్ళము సార్. సార్ సార్, ఆయన ముందుకు వెళ్ళము, ఆయన పైకి పోయేదేమి ఉండదు. జస్ట్ కొంచెం ఉండండి సార్. పదండి పదండి.
కొంచెం వెనక్కి
సార్, సార్, ముందుకు వెళ్ళం సార్, వెనక్కి వెళ్ళం సార్. గ్యాప్ ఇవ్వండి చాలు, మీరు గ్యాప్ ఇస్తే చాలు మాకు. ముందుకైతే పోవలేదు సార్, మీరు టైం పడతాను.
ప్లీజ్.
బాబాయ్
పదండి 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 పదండి.
Sir 1 second sir, group sir temple the family photo ఒకటి తీసుకుందాం సార్. టెంపుల్ వెనక వెనక sir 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 1 second sir. Sir
అయిందా?
సార్ సార్ బాబు నెత్తుకుంటారా sir? Hi, smile please. Sir
పద పద మా పద పద పదండి.
Please please
sir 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 sir
పర్లేదు పర్లేదు పర్లేదు.
sir sir sir
please అన్న, ప్లీజ్ ప్లీజ్.
మనం పైన పడం సార్, మనం పైన పడం సార్. ఆయన పైన ఎత్తుకోండి, ఎత్తుకోండి, ఎత్తుకోండి sir. Sir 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 పైన పడం సార్, పైన పడము, పైన పడము.
పదండి ఇంకా.
తీసుకుని పదా, తీసుకుంటు పదా.
నిలబడం సార్, నిలబడం సార్.
అట్లే పదా, అట్లే పదా.
మీరు తోయడం వల్ల మీరు
తీసుకుని పదా, స్పీడ్గా వెళ్ళండి, వెనక్కి అట్లే.
మీరు అలాగే ఉండండి.
చలో చలో, తీసుకుంటు పదా, తీసుకుంటు పదా, అట్లే తీసుకుంటు పదా.
నా డిస్ప్లే నాకు కనపడాలా?
అట్లే తీసుకుంటు పదా. కొంచెం ఫాస్ట్ పడండి, వెనకాల ఫాస్ట్ పదా, ఫాస్ట్ పదా.
Sir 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 sir.